సో అభినవ్ అండ్ సర్ నవ్ యూ హ్యావ్ టు మేక్ ఏ కాన్వర్జేషన్ మొత్తం మనకి పాస్ట్ స్ట్రక్చర్ అయిపోయింది కదా ఆన్ పాస్ట్ పాస్ట్ రిలేటెడ్ సెంటెన్సెస్ అన్ని యూజ్ చేసి మీరు ఇద్దరు కాన్వర్జేషన్ చేయాలి ఓకేనా ఎక్కడికి వెళ్ళావు అంటే నేను బీచ్కి వెళ్ళాను నన్ను ఎందుకు ఇన్వైట్ చేయలేదు నీకు వంద సార్లు ఫోన్ చేశాను నువ్వు లిఫ్ట్ చేయలేదు సో ఇది మనం కాన్వర్జేషన్ చూసాం కదా ఆల్రెడీ మీకు వాట్సాప్ లో పంపించాను నా యూ హ్యావ్ టు డూ దట్ రోల్ ప్లే ఇప్పుడు మీ ఇద్దరు ఆ కాన్వర్జేషన్ చేయాలి వన్ టూ త్రీ స్టార్ట్ గో హాయ్ వేర్ డిడ్ యు గో ఎస్టర్డే ఫస్ట్ ఇప్పుడే ఐ బీచ్ సాక్షి ఎం ముందు మీ ఇద్దరు ఏం చేసుకోవాలి ఒకళ్ళని ఒకళ్ళు విష్ చేసుకొని గ్రీట్ చేసి ఓకే హౌ వాస్ ద డే హౌ ఆర్ యు డూయింగ్ టుడే ఓకే సో ఐ వుడ్ లైక్ టు మేక్ ఏ కన్వర్సేషన్ విత్ యు రిగార్డింగ్ పాస్ట్ వుడ్ యు లైక్ టు మేక్ ఏ కన్వర్సేషన్ విత్ మీ షల్ వి స్టార్ట్ నౌ ఇలాంటివి స్టార్ట్ చేయాలి చాలా ఇంపార్టెంట్ ఓకేనా yes స్టార్ట్ స్టార్ట్ చేయమా గుడ్ ఈవినింగ్ గుడ్ ఈవినింగ్ బ్రదర్ గుడ్ ఈవినింగ్ సిస్టర్ హౌ ఆర్ యు బ్రదర్ Fine. How was How your fine. day today? Hmm. Good day, all. It was good. It was fine. It Thank. was good. It was hmm. fine. How was your Can service? we start? Con yeah, it is good, brother. How is yours? It's good. Can we start the conversation? Yeah. Hmm. Hi, where did you go yesterday? I went to beach. Really? Why don't you invite me? Habiba. వై డోంట్ రావాలా వై డింట్ రావాలా ఎందుకు పిలవలేదు నన్ను రియల్లీ చూడు నాని డోంట్ బి సారీ ఒకసారి చూడని కరెక్ట్ ఇట్స్ ఓకే మిస్టేక్స్ కామన్ ఓకే ఇలాంటివి కరెక్ట్ చేసుకుంటూ వెళ్దాం ఇప్పుడు మీరు అనాల్సింది ఏంటంటే రియల్లీ ఉంది చూసారా రియల్లీ అంటే ఒక ఎక్స్ ఎక్స్ప్రెషన్ అలా పెట్టాలి అవునా నన్ను ఎందుకు ఇన్వైట్ చేయలేదు అవునా అన అవునా అంట కదా అవునా అని తెలుగులో ఎక్స్ప్రెషన్ ఎలా పెడతాం ఇంగ్లీష్ లో కూడా అలాగే రావాలి రియల్లీ చె ఇప్పుడు By the way, how long did you stay there? Hmm. I stayed there until evening. Did you swim? Did you no, swim? I didn't. The water was so cool, so I didn't. Did you see the sunset at least? Yes, we did. It was very beautiful. Did you feel? Uh, did you feel uh, tired after? i was dog tired did you sleep at least at night like a baby i slept for 10 hours straight Sounds good hope you had a great time abiram abiram I'm only a... expression me mm -hmm. sounds good sounds good oh chala sounds good sounds good hope mm. you had a great time very good very good

ప్రాక్టీస్ చేసావా

bear sat on a big black rug a big black bear sat on a big black rug Wonderful. Wonderful. yes yes next one ice cream ice cream we ask for ice cream ice cream ice cream we ask for, cream. Cream, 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 for ice cream ice cream ice cream we ask for ice cream ice cream ice cream we ask for ice cream mm, superb nani uh, inga practice uh, some greetings ma'am ఓకే గ్రీటింగ్స్ అండ్ ఫాదర్ గురించి చెప్పాలి ఫాదర్ గురించి ప్రాక్టీస్ చేసావా వెరీ గుడ్ వెరీ గుడ్ ఫస్ట్ గ్రీటింగ్స్ చెప్పి ఫాదర్ యొక్క ఇంపార్టెన్స్ డాడీ ఎంత గ్రేట్ అని చెప్పాలి wonderful and happiest moment i am so happy and joy to be here with you and stand before you now i would like to say about my daddy hmm. father is a one who lives for Your smiles, the one who always sacrifices his needs for your needs, who always protects us, one who believes in you, who never breaks who trusts, whose love never ends, who never gives up on us, on one who hides his pain to make your smile. He guides you to the right path, He is the one. అనాలి ఓకే సో లవ్ టు వర్డ్స్ యూ ఈస్ ఇటర్నల్ ఇటర్నల్ అంటే శాశ్వతంగా ఉండిపోయేది అని అర్థం ఓకే నెక్స్ట్ అది సక్సీడ్ హూస్ ఫేస్ టైమ్స్ విత్ ఫ్రైడ్ వె సక్సీడ్ అంటే నువ్వు గనక సక్సెస్ పొందితే ఎవరి ఫేస్ అయితే గర్వంతో వెలిగిపోతుందో ఆయనే తండ్రి ఓకే సో చాలా బాగా చెప్పావు మాడ్యులేషన్ ఆ స్టైల్ అంతా చాలా బాగుంది నెక్స్ట్ టైం దీన్ని చూడకుండా చెప్పడానికి ట్రై చేయాలి ఇప్పుడు చూసి చదివే కదా నెక్స్ట్ టైం చూడకుండా స్పీడ్ స్పీడ్ గా మాట్లాడడం రావాలి ఓకే ఇలా కొన్ని కాన్సెప్ట్స్ వస్తే నీకు కాన్ఫిడెన్స్ వస్తుంది మాట్లాడడానికి గుడ్ హేమన్య థ్యాంక్ యూ సో మచ్ డియర్ నా ఐ విల్ ఆస్క్ సమ్ లైక్ టు ట్రై చేస్తావా

అదే నేనే మార్చలేదు ఎప్పుడు చూసావంటే వెన్ చెప్పు వెన్ డిడ్ యు వాచ్ ది మూవీ ఎందుకు చూసావు వై డిడ్ యు వాచ్ ది మూవీ ఎలా వెళ్ళావు స్కూల్ కి హౌ డిడ్ యు గో టు ది హౌ డిడ్ యు గో టు స్కూల్ అంటే హౌ డిడ్ యు గో టు స్కూల్ ఓకే ఎలా రాసావు ఎగ్జామ్ హౌ డిడ్ యు రైట్ ది ఎగ్జామ్ రేపు ఎలా వస్తావు క్లాస్ కి